భారీ వర్షాల నేపథ్యంలో అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దని, అత్యవసర పరిస్థితుల్లో డయల్ 100కి ఫోన్ చేసి సమాచారం అందించాలని వేములవాడ ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు ఆదివారం వేములవాడ పట్టణంతో పాటు సమీపంలోని లోతట్టు ప్రాంతాలను, లో లెవెల్ కల్వర్ట్లను మున్సిపల్ కమిషనర్ సంపత్ రెడ్డి, తహసీల్దార్ మహేష్ కుమార్, పట్టణ సీఐ వీరప్రసాద్లతో కలిసి ఏఎస్పీ పరిశీలించారు. పట్టణంలోని బుడగ జంగాల కాలనీ, సౌరాల కాలనీ, గంజివాగు, మల్లారం రోడ్లో లో లెవెల్ కల్వర్టు తదితర లోతట్టు ప్రాంతాలను పరిశీలించి స్థానికులకు పలు సూచనలు చేశారు. 3 రోజుల పాటు వర్షాలు ఉన్నాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలు, ముఖ్యంగా బుడగ జంగాల కాలనీ వాసులు చాలా అప్రమత్తంగా ఉండాలని, వరద ప్రవాహం పెరిగితే స్థానికులను ఇతర ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. స్థానికులు ఎవరూ ఆందోళన చెందొద్దని, ఇక్కడి పరిస్థితులపై జిల్లా కలెక్టర్, ఎస్పీలకు, ఇతర ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్నామని, ప్రజలు ఎవరూ అధైర్యపడొద్దంటూ భరోసా ఇచ్చారు.
మేడం వాళ్ళు తీయించారు జేసీబీ తోటి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు పోతుంది. కొంచెం మళ్ళీ మట్టి వస్తే మళ్ళీ సారు
అంటే అప్పుడు తక్కువ ఉండే వాటర్.
అప్పుడు తక్కువ సార్.
ఇంకా ఏరియా ఇంకా ఇంకెక్కడుంది?
ఇక్కడైతే ప్రాబ్లం ఇది బాగా ఇక మన వేములవాడలో పరిధిలో మాత్రం అయితే ఇదే ఎక్కువ పెద్దది ప్రతి సంవత్సరం ఈ ఏరియా.
ఈ ఏరియానా? ఇది 58 అంటే ఎంత?
అక్కడ ఎక్కువ ఉంటుంది మొత్తం, అక్కడే కూడా కొంచెం అంటే అది ప్రాబ్లం ఉంటుంది, కానీ మెయిన్ ప్రాబ్లం ఇది.
అక్కడ ఎన్ని హౌసెస్
ఇక్కడ
ఇక్కడ ఈ ఏరియా?
ఈ ఏరియాలో 28 ఉంటాయి మేడం ఇక్కడ. తర్వాత అక్కడ ఉంటాయి. ఈ తెలియదు ఆ సైడ్
ఆడ దాకా మొత్తం అదే.
ఇక్కడ 28. మెయిన్ వల్నరబుల్ ఏముంది? ప్రాబ్లం అయ్యేది ఏముంది?
ప్రాబ్లం వాటర్ ఇక మాకు
ఎన్ని హౌసెస్ ఉన్నాయి?
28 ఇది 28. ఇక్కడ ఇంకొక ఇక్కడ ఒక 6 ఉన్నాయి, మొత్తం 35 36 ఉంటాయి మేడం. ప్రతి సంవత్సరం 36 అయితే వాటర్లో.
పరిస్థితి ఏంటంటే మేడం, ఇప్పుడు ఇట్లా వస్తున్నాం, రాత్రి ఏ పాము వచ్చేదో తెలియదు, ఏ తేలు వచ్చేదో తెలియదు. వచ్చిన ప్రాబ్లమే కాదు ఇక్కడ. అన్ని వాటర్ కొట్టుకొస్తా ఉంటే పెద్ద పెద్ద పాములు దాంట్లో కూడా పక్క పడేసినా ఉన్నాయి, నాగమామలు అవి ఇవి అని.
బుడిగ జంగల్.
మేడం.
భారీ వర్షాలు ఫోర్కాస్ట్ నేపథ్యంలో ఇక్కడ సిరిసిల్ల వేములవాడ సబ్ డివిజన్లో ఇక్కడ వర్షాలు ఎప్పటికప్పుడు ఎట్లా ఉన్నదనేది పరిశీలించడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఇక్కడ ఉన్న బుడగ జంగల కాలనీలో ఉన్న 58 హౌజెస్ని ఇక్కడ వచ్చి ఇక్కడ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ మూలవాగు అని వాగు కారణంగా ఓవర్ఫ్లో అవ్వడం వలన ఒక 28 ఆడ్ హౌసెస్ అవి ఓవర్ఫ్లోకి గురయ్యి మునిగిపోయే స్టేజ్లోకి వచ్చినాయి. సో దానికోసం తగిన సూచనలు ఇక్కడ మన లోకల్ ఎంఆర్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అండ్ మన టౌన్ సిఐ గారు తో కలిసి రావడం జరిగింది. దానికి రిలేటెడ్ ఏమేమి సూచనలు, ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి అనే దాని మీద సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఇక్కడ ఒక మనకి ఎవాక్యుయేషన్ అవ్వాల్సిన అవసరం ఉంది. మోస్ట్లీ ఇంకా 2 డేస్ ఫోర్కాస్ట్ ఉంది కనుక. సో ఇక్కడ ఉన్న నియర్ బై ఫంక్షన్ హాల్లో వీళ్ళని ఎవాక్యుయేట్ చేసి వాళ్ళని పెట్టాలని చెప్పడం జరిగింది. అలాగే అవసరమైతే తప్పితే, ఎంతో ఎమర్జెన్సీ అయితే తప్పితే బయటికి రాకూడదు. ఇది SP sir and collector sir instructions ప్రకారం ఎవ్రీబడి చాలా అప్రమత్తంగా ఉండాలి. So next 2-3 days are very crucial. So జిల్లా యంత్రాంగం తరపు నుంచి I appeal to all, చాలా జాగ్రత్తగా చూసుకోండి.